హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం పూట ఇంకా 2:30 మధ్యలో అవుతా ఉంది. ఇంకా మీ తమ్ముని చూడగానే అర్థమైపోయింది, రాజకుమారి ఈ రోజు ఇంకా పుట్టింటికి అయితే వెళ్ళిపో ఇంకా వెళ్తుందన్నమాట. ఇంకా అత్తారింటి కాడే ఇంకా సకలేకం అన్నీ జరగాలి, కానీ మనం ఉండలేదు కదా ఇక్కడ. ఇంకా మనం పనికి వెళ్ళిపోతున్నాము. మనం ఉండేది అక్కడ రూముల్లో పట్ల అలాంటివి ఉంటా ఉంటాం కదా. చలికి పిల్లలు పసిపిల్లలు తీసుకుపోయి అక్కడ చేసి అవి ఇబ్బంది పడే ఇవన్నీ చేసే కాడికంటే రాజకుమారి ఇంకా ఇప్పుడు ఏమంటారు, కోడి పిల్లలు తల్లి దగ్గర ఉంటేనే రెక్కల కింద ఉంటేనే క్షేమం, అలానే రాజకుమారి కూడా వాళ్ళ తల్లి దగ్గర ఉంటేనే క్షేమం అని చెప్పేసి ఇంకా రాజకుమారిని ఇంకా మా అత్తమ్మ ఇంటికాడ వదిలిపెట్టి, అంటే రాజా వాళ్ళ అమ్మాళ్ళ ఇంటికాడ వదిలిపెట్టి ఇంకా ఈరోజు అయితే నేను బయలుదేరుతాను అనమాట. ఇంకా అన్నీ సర్దుకున్నావా?
చాలా సర్దా.
రాజకుమారి మీరు గమనించలేదు, ఇంతకుముందు ఇంత గుండ్రాయలా ఉండేది, ఇప్పుడు ఏమంటారు సన్నగా అయిపోయింది. సరేలే, ఇంకా పిల్లల్ని రెడీ చేసావా?
రెడీ చేసి.
ఇంకా సుహాసిని సాహసబాబు ముగ్గురి పిల్లల్ని ఇంకా జాగ్రత్త చూసుకుంటా చేసుకో. నేను మళ్ళీ 3 days కానీ 6 రోజులు కానీ వారంలో ఒకసారి వచ్చి పోతూ ఉంటాను.
సరే
ఇంకో వారంలో ఎందుకు వచ్చి పోతాను అంటే మన చేను కోతకు ఉంది కదా, ఆ కోత అంతా మనం మిషన్ కోత కోపియాలి. మిషన్ కాదండి, కోత మామూలుగా మనుషులతో కోత కోపియాలి. నేను వస్తాను సరేనా?
సరే.
నువ్వు పిల్లల్ని జాగ్రత్త చేసుకో. చలికాలం మొదలకి మన డాక్టర్ దగ్గర తీసుకుపోతే చలికాలం జాగ్రత్త చూసుకోమని చెప్పేసి 1కి 3 సార్లు వచ్చారు. ఇప్పటికి మీరు పిల్లడికి అప్పుడే జలుబు అయిందని అని అరిశాడు. అందుకని చెప్పేసి నువ్వు జాగ్రత్తగా ఉండు. అలానే మన పురిటి స్నానం అప్పుడు సెలబ్రేషన్ రోజు కొంచెం మన అందరం కలిసి సరదా సరదాగా చిన్న చిన్న పనులు చేసుకున్నాం కదా. నువ్వు కూడా ఏదో వంటలు ఏం చేసావు కదా, రాజకుమారి ఎందుకు అప్పుడే వంటలు చేపిస్తున్నారు అయ్యి అని అంటా ఉన్నారు.
నార్మల్ డెలివరీయే కదా, అవి చేసుకుంటా ఉంటాం.
అయినప్పటికీ చేసుకోవచ్చు, కానీ జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడు.
అదే పని చేయొచ్చు, కాక పొద్దున్నే సన్నీళ్ళు చేయి పెట్టకుండా చేసుకుంటే మంచిది.
అందుకనే ఇంకా సన్నీళ్ళు చేయి పెట్టడం కానీ కొంచెం రాజకుమారికి ఒక 3 నెలలు రెస్ట్ అని. ఇప్పుడు రెస్ట్ ఉంటేనే కొన్నాళ్ళ తర్వాత నీకు ఫ్రీగా నువ్వు ఎంత పని చేసినా ఇంకా నీ తీరుకుండదు.
ఏదైనా బాలింతలు వచ్చింది పోదని కొంచెం జాగ్రత్తగా ఉండమంటారు.
అందుకని చెప్పేసి మన సబ్స్క్రైబర్లు నీ మీద ప్రేమతో అభిమానంతో చదువుతున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండు నువ్వు వాడైనా సన్నీళ్ళు ఏమి పెట్టకుండా. మా చిన్నత్త అంటే మా అత్త వాళ్ళకి మొత్తం 5గురు 6గురు నలుగురు ఆడపిల్లలు అండి వాళ్ళు.
నలుగురు మొత్తం.
ఇంకా వాళ్ళలో చివర ఆమె మరీ అత్త అని చెప్పేసి ఆమె వస్తుందన్నమాట రాజకుమారిని ప్రతి చూసుకోవడానికి. ఇలాంటి సమయంలో తల్లి సహాయం ఎంతో అవసరం. కానీ మా అత్తగారికి బాగాలేని పరిస్థితుల్లో ఇంకా మా చిన్నత్త అంటే మా అత్త వాళ్ళ చెల్లెలు అయితే వస్తుంది. అంటే రాజకుమారిని చూసుకోవడానికి వంటలు కానీ పిల్లల్ని కానీ ప్రతిదీ ఆ అమ్మాయి ఇంకా ఒక
ఇప్పుడు మా నాయనమ్మ కొంచెం ఆమె వయసు అయిపోయినాము కదా, మా చిన్నమ్మ అయితే కొంచెం ఆపరేషన్ చేసుకున్నా కానీ పత్తి కూరల కాడ కానీ పిల్లల్ని ఎత్తుకునే కాడ కానీ ప్రతిదీ జాగ్రత్తగా చూసుకోవడానికి మా చిన్నమ్మని రమ్మన్నా.
అందుకని చెప్పేసి మా అత్తగారు వస్తున్నారండి. ఎప్పుడు వస్తారండి మరి?
ఎల్లుండి వస్తారు.
ఎల్లుండి వస్తారా? సరే మరి బయలుదేరుతాం మరి. ఇంకా నువ్వు సర్దుకున్నట్టేగా.
బయలుదేరి అన్ని సర్దినా ముందు అది సర్దిని ఇంటికాడ.
నేను ముందు వదిలిపెడతా పని, తర్వాత నేను సర్దుకుంటాయి వస్తాయి.
సరే
మరి బుట్టను తీసుకుని రాపు. సుహాసిని హాయ్ చెప్పండి. హాయ్ హాయ్ రా.
దాన్ని ఏం చెప్తాంటే తిందిరా
ఇంకా మా తమ్ముడు వాళ్ళ బామ్మది కూడా వచ్చిండు, విజయ్. విజయ్ దళపతి పనికి వెళ్తున్నమాట ఈరోజు. ఇంకా అందరం కలిసి. ఏం మరి అయిందా పని? పోయిన పని అవలా?
కాలము
సరేపా తీసుకురా బాబుని.
పడతా.
మిమ్మల్ని చూడాలని వచ్చాను నాన్న.
లేదు ఇప్పుడే చలికి అల్లాడితే.
వెళ్తున్నాను.
ఎవరు?
రవి కూడా వాళ్ళు పోయిన మాచర్ల.
ఆహా రా. రాండి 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 రాండి.
మాయా పోయేస్తా.
జాగ్రత్త, నువ్వు నిద్రపోతాయి పొద్దుగుకులా.
పర్లే.
పసిపిల్లలు జాగ్రత్త రాజీ.
తాత చెప్పు.
బాయ్.
ఏ నన్ను ఎందుకు పడేస్తావు?
మన ఇద్దరం పోదా ఉండు.
సుబ్బు పోయేస్తా.
ఇప్పుడు ఇంట్లో డేటా లేదు, శుభ్రం చేస్తా ఉన్నానమ్మా.
మా చిన్నమ్మ వస్తుందంటే వెళ్ళింది.
అదే జాగ్రత్త, నువ్వు ముందు నువ్వు నిద్రపోవాక. ఆ పగలు వాళ్ళు నైట్ నేడుతూ ఉంటారు. అతను ఒక కేకకే లేచిద్ది. మరి ఆడ ఏం చేస్తారో మరి మీరు మీ ఇష్టం అమ్మా.
సరే. బండి అది
అది
మావాడిది ఇటే బాగా, అటు ఎందుకులే, అటు షార్ట్ కట్ వద్దులే, మెయిన్ రోడ్డుకి పోదాం.
పోయా.
ఇటుకుండా పోయి రాబడి ఇటు
ఇటు పోదాం, ఇదే మెయిన్ రోడ్డుగా. చెప్పు మామ.
సరే అత్తమ్మ పోయేస్తాం, మీరు జాగ్రత్త పని కాదు మరి.
నువ్వు నిద్రపోక, మొద్దు నిద్రపోక పిల్లడు
సరే.
మీరుదైనా ఇక
గుడ్డ పట్టు కప్పుకుంటాడు మీద, జాగ్రత్త.
సరే.
ఈ 3 నెలలు బాగా జాగ్రత్తగా ఉండాలి, సన్నీళ్ళు చేతి పెట్టకుండా ఏంటంటే సరిపోయింది.
బాయ్ అమ్మా. ఏ ఊరు పోతున్నా?
ఈయన స్కూల్ పంపి నాగలేకుండా ఇంకా
రేపు ఇద్దరు పోతారు బడికి బాప తెట్ట లేదు నా సుక్క చూపిరు.
అందుకనే
బదంరా
చాలా ఉంది
ఇక్కడికి రాని రా బండి, అది బండి మీద తీసుకుపోయి వదిలిపెట్టేస్తా పిల్లల్ని.
దీని మీద
ఓకేనండి, ఇంకా త్వరగా వెళ్ళి మా అత్తగారు కూడా ఇంకా జాగ్రత్త అని చెప్పేసి ఇంకా బయలుదేరతాం. మరి ఏదో కొంచెం గిల్లిగానో బాధగా ఉంటుంది.
మూతలు వేయండి.
ఉండే ఏమన్నా వస్తా నేను,
అవే ఇంకా అన్నయ్య అన్నాడుగా మన బండి కన్నా తగిలిచ్చే మూటలు తీసుకొని వస్తాడు.
వాళ్ళిద్దరిని దాటానికి
దీన్ని మూటలు తిరగ.
ఎందుకులే. సరే ఆ బండి మీద తగిలించుకొని వస్తావు మరి బండి మరి తీ స్టాండ్.
మా బుడ్డబ్బాయి నిద్రపోతున్నాడు. కాదుకండి బావ అయితే నా లగేజీ మొత్తం తీసుకొస్తున్నాడు. ఇంకా హాస్పిటల్లోకి తీసుకెళ్ళాం కదా అన్ని పరుపులు అన్నీ, కానీ ఇంకా ఇక్కడికే తీసుకొచ్చాం అత్తమ్మోళ్ళ ఇంటికి. ఇంకా మొత్తం అమ్మోళ్ళ ఇంటికి చేరుస్తున్నాం.
మా అన్నయ్య అంటే బుజ్జి వాళ్ళ అన్నయ్య ఇంకా మొత్తం సర్దుతూ ఉన్నాడు. ఇంకా అన్నయ్య ఏమో ఆ బండి వేసుకొని అమ్మోళ్ళ ఇంటికి వస్తాడు. బావ నేను పిల్లలు అయితే ఇంక ఈ బండి మీద. బుడ్డ అబ్బాయి నిద్రపోతా ఉన్నాడు. కత్తమ్మ అయితే ఇంకా అంటే అబ్బాయి నైట్ ఎక్కువ ఏడిపిస్తూ ఉంటాడండి. ఇంకా ఎక్కువ మొద్దు నిద్రపోకుండా పిల్లల్ని జాగ్రత్త చూసుకో అని చెప్పారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంక నా మీద దిగులంటే వీళ్ళందరికీ పిల్లల్ని జాగ్రత్త చూసుకో అని చెప్పి వెళ్దాం.
బా మరి బయలుదేరదాం మరి ఇంకా.
మరి మొత్తం పెట్టి 2 చీరలు తీసుకున్నావా?
అరే నువ్వు మాయ బండి ఎక్కుపో.
మొత్తం మూటలు పెట్టినట్టేగా.
అన్ని పెట్టినట్టు మన బండి.
సరే మోయి బండి ఎక్కిరా, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే
సరే బా, స్టార్ట్ చేసిన బా, ఇంటికి బా.
సరిపోతామాడా?
సరిపోద్దిరా.
సరే మరి పద. సరేనండి, అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను, పదండి.
ఎక్కు, బయలుదేరదాం మరి. కూర్చున్నాడు సుహాసేడా? సుహాసిని బయలుదేరదామా, వెళ్దామా? చలో.
సరే అండి, అత్తమ్మ మాయ బావ వీళ్ళందరూ అయితే వినకుండా బయలుదేరుతున్నారు కదా, అందుకని నేనైతే ఇంక అమ్మోళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. సరే బావ జాగ్రత్త మీరు ఆ పని దగ్గర. మరి కోత ఎప్పుడు పంపించేది? 5 రోజులకా? 5 రోజులకి మరి పలానా రోజు కోత పోస్తామంటే బుడ్డ అబ్బాయిని చూసినట్టుండిద్ది, కోత పంపించాను. సరేనండి, ఇంకా అమ్మోళ్ళు ఇల్లు దగ్గరే కదా, దగ్గరకు వచ్చాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మా అమ్మ అయితే ఇంకా ఫస్ట్ టైం బుడ్డ అబ్బాయిని చూస్తాం. మా అమ్మ రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం పదండి. అంటే వీడియో కాలింగ్లో చూపించాము అంతే. దగ్గరికి వెళ్ళిన తర్వాత మా అమ్మ చేతిలో పెట్టాలి బుడ్డ అబ్బాయిని. నాన్న చూసాడు, తమ్ముడు చూసాడు, కానీ ఇంకా అమ్మ మన ఇల్లు అదిగండి, మనం ఉండే ఇల్లు అయితే. అందరూ అయితే మెల్ల ఖాళీగా ఉంటున్నాను, వడ్లు పోసుకుంటున్నారు. అదిగోండి అమ్మోళ్ళ ఇంటికి కూడా వచ్చాము. మా విజయ్ అన్నయ్య ముందుగానే తీసుకొచ్చాడు. ఇదే అమ్మోళ్ళ ఇల్లు. అదిగోండి అన్నీ క్లీన్ చేస్తూ ఉన్నారు మా ఊర్లో. దిగండి. సాస్కి రేపు నుంచి స్కూల్ ఉందండి. సుహాస్ని సాహస్ ఇద్దరు వెళ్తారు. పద. ఇది పెద్ద ఉండూరేం కాదు కదండి, అక్కడి నుంచి ఎక్కడికే కదా వచ్చింది. హాస్పిటల్ నుంచి వచ్చినప్పుడే ఎర్రనెలతో అత్తమ్మ దిట్టు తీసింది. కానీ అమ్మకి పోయి కొంచెం బాగున్నట్టయితే దిట్టు తీసేదే నాకు ఇప్పుడు గుర్తొచ్చింది. ఇంకా మా అమ్మ బాగున్నట్టయితే ఇంకా అత్తమ్మ తీసినట్టు దిట్టు తీసినట్టయితే బాగుండేది అనిపించింది. ఇంకా అంత పొలిమేర ఏం లేదు కదా, మామూలుగానే వెళ్దాము, దేవుడే ఉన్నాడు కదా. తీసుకో.
జరగాలి, మా అబ్బాయి వస్తుండవు. ఇద్దరు మా అబ్బాయి చేయి దిగుతున్నాడు. ఏ అమ్మమ్మ ఇంటికి వచ్చావు.
సరే అది నేను వెళ్తా మరి, జాగ్రత్త.
సరే మరి దింపు సాస్ నిన్నేసిపోతున్నా
వెళ్ళు.
ఈరోజు పని.
మా వాడు చూడు కుక్క అట్ట కరుచుకున్నందు కూర్చుంది, బాగా అలవాటు అనమాట. ఇంకా బయలుదేరుతున్నాను పనికైతే. ఎక్కడ పని పోయి మా ఆయన ఎక్కించుకొని తీసుకోండి. ఇంకా అటే బారుగా బారా గిట్టెందుకు. ఓకేనండి, రాజకుమారిని ఇప్పుడే ఇంకా అత్తమ్మ ఇంటికాడ వదిలిపెట్టింది. ఇంకా మేము కూడా బయలుదేరుతాం. ఇంకా అమ్మ నాన్నలు త్వరగా రెడీ అయితే ఇంకా మనుషులు తీసుకొని బయలుదేరి మళ్ళీ అక్కడ మంచి శుభ్రాన్ని చాలా ఉంటాయి, అంటే భోజనాలు కానీ అక్కడ పోయి పని ఏ పని చేయాలని ఇవన్నీ ఉంటాయి. సాస్గా పోతుంది కాక స్పార్కి బాయ్ చెప్పు స్పార్కీకి. బాగా కరుచుకొని కూర్చుంది అది కుక్క. సాస్ మంగళ వెళ్దాం పా మరి, ఇంకా నేను వదిలిపెడతా పాప మిమ్మకాడ. వస్తావా అనుకోండా? వస్తావా? వెళ్తాం మరి, జాగ్రత్త.
సరే జాగ్రత్త పండి.
సరే.
సరేనండి, బావ అయితే పనికి వెళ్ళాడు కదా, వినకుండా అయితే మడుసులు తీసుకొని నేనైతే నీళ్ళు పోయినేసాను. ఇంకా టైం వచ్చేసి ఖచ్చితంగా 4 అవుతుంది. నేను పోసుకొని ఇంకా నేను పోసిన తర్వాత ఇంకా అబ్బాయికి కూడా పెందలాడే 4:30 కల్లా స్నానం చేపియాలి. ఎందుకంటే ఇంకా 5 అవ్వగానే ఇంకా ఫుల్ చలి వస్తుంది. ఇంకా అది కాక లైట్గా జలుబు ఉంది కదా, ఇంకా 4 గంటల కల్లా 4:30 కల్లా స్నానం చేపించేస్తే ఇంకా అబ్బాయికి చలి ఉండదు. మళ్ళీ చలి వచ్చేలేకే ఇంకా ఇంట్లో కొనుక్కోవచ్చు. ఇంకేంటంటే చలికాలం కదా, కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే మనకి మార్చి ఏప్రిల్ ఇంకా మన నెలలు వస్తే ఇంకా ఫుల్ ఎండలే కాస్తాయి, అప్పుడు బాగానే ఉంటారు. ఇంకా అబ్బాయికి మందులు అవి పోసి స్నానం అవి చేయించాలి. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం మరి.